ఛీ, ఈ పని పాడుగాను పొద్దున్న నుంచి పనే పని ఉడతనే ఉడతలేను. ఛీ, అబ్బా టైం అవుతుంది, తొందరగా పోవాలి. తొందర రేషన్ బియ్యం క్లోజ్ చేస్తాడు. అబ్బా తొందరగా రేషన్ బియ్యం తెచ్చుకోవాలి.
ఓ పోరు, ఎటు పోతానవే? ఆగం ఆగం.
అబ్బా ఆగవే, నాకు అక్కడ అర్జెంట్ ఉన్నది, అక్కడ అర్జెంట్ ఉన్నది.
అంత అర్జెంట్ ఏంటిదే? దొడ్డికత్తన్నా
నీ బర్రెదానా, నా చేతిలో చెంబాన కనబడుతుందానే?
నీకు కనబడతలేదా అని నన్ను అడుగుతాను.
నీ బర్రెదానా, నీకు సంచి కనిపిస్తలేదా? నేను రేషన్ బియ్యానికి పోతానా?
ఆగో, రేషన్ బియ్యం పోతానవా అని నేను కూడా అత్తా. ఆగు, సంచి పట్టుకొని అత్తా, ఇద్దరం కలిసిపోదాం. ఆగు.
ఛీ, ఈ బర్రెది ఎంత లేట్ చేస్తుందో ఏమో, గిడ కూర్చుంటా అంతసేపు.
ఏమైనా రేషన్ బియ్యానికి పోవద్దా?
పోదామా అయ్యారా? రేపు పోదామా?
మరి ఎప్పుడు పోకట అయితే బాగా రోజులు అయిపోయేవాటి.
కొద్దంతా చల్లబడి పోదాంపా.
ఇంత తిన్నాక పోదామా?
నేను పోదాం అక్క, బియ్యం తెచ్చుకుందాం పోయి.
అటెంక పోదాం. మరి జపం తెచ్చుకుంటే అమ్ముకోవచ్చే పదిహేను రూపాయల కిలో.
అయితే కొంచెం అయినాక పోయి తెచ్చుకుందాం.
పదిహేను రూపాయల కిలో మళ్ళీ మొన్న అత్తమని చెప్పిరాళ్ళు.
నేనైతే కొన్ని ఉంచుకుంటా, కొన్ని అప్పాలకు, కొన్ని అమ్ముతా.
ఇగో ముగ్గుకు పట్టిస్తా, kantrol biyyam తెచ్చి ముగ్గుకు పట్టిస్తా, పట్టించి కొన్ని సకినాలకు ఉంచుకుంటా, సకినాలకు ఉంచుకొని ఇక తాతిమయ్య అమ్ముతా.
అరే నువ్వు తిని రెడీ ఉండు.
బియ్యం కొంటాం, బియ్యం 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 కొంటామమ్మా, బియ్యం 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 కొంటామమ్మా, బియ్యం బియ్యం కొంటామమ్మా, బియ్యం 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 కొంటామమ్మా, బియ్యం బియ్యం. అరే ఎవరు అత్తలేరేంది గింత గట్టి కోరినా? అరే బియ్యం అమ్ముతాను ఎవరు అత్తలేరు? ఇదానికి ఎవరైనా నచ్చింది దిక్కు? నాకంటే ముందే అబ్బా, నా ఏరియాలో నాకు అమ్మాలి కానీ బియ్యం వేరే టూర్లు వచ్చి కొనుడేంది? బియ్యం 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 కొంటాం, బియ్యం బియ్యం.
ఎరా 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 ఏమవుతావురా?
ఎర ఎర ఇస్తారా? ఎంత తీసుకుంటాను?
ఎవరో వెళ్తారు, ఇలా గిరాకీ బాగానే తాగేటట్టున్నాయి. అత్తనా అత్తనా ఉండండి, అక్కడే ఉండండి, అత్తనా.
ఎట్లా కొట్టవు
ఈ ఎట్లా రేట్ నడుస్తుంది అనుకుంటాలే, గదే రేటు ఎప్పటికి కొంటలేదా నేను మీ దగ్గర?
అంటే ఇప్పుడు ఇప్పుడు రేటు బియ్యానికి ఎక్కువ పెడతారు కదా, పదిహేను చొప్పున తీసుకుంటావా?
తొమ్మిది రూపాయలు నడుస్తుంది.
పదిహేను రూపాయలు ఇత్తిస్తాం, లేకపోలేదు. మామూలుగా పిసోలో చేసి నువ్వు పట్టుకపోతా అని వచ్చినావా?
వీళ్ళకి రేట్ ఎట్లా తెలిసింది? వీళ్ళే పదిహేను అంటే ఎట్లా అన్నట్టు.
ఏందే బాబు ఎట్లా చేస్తాను, ఒక్కొక్కరు ముఖం చూడకుండా వచ్చి పెడతాను, కోసపోతాను, వెనక ముందు ఎందుకు ఆడతాను? నువ్వు కాకపోతే ఇంకో ఆయన వస్తాడు. మరి
ఎట్లే బాబు, మాకు కూడా కడుపున్నది కాదు, రూపాయి మిగిలా కిలోకు.
నీ కడుపును విసారించి నేను మరి న్యాయంగా అడిగిన, నిన్ను కూడా అతిగా మించి చేయద్దు కదా.
సరే సరే, నువ్వు అన్నట్టుగా నేను అన్నట్టుగా పన్నెండు రూపాయలు కిలో ఇస్తా, నీ ఇష్టం ఉంటే ఈ, లేకుంటే లేదు, నేను పోతాను మరి.
ఇదేమన్నా కూరగాయల బేరమా? తీసుకుంటే తీసుకో, లేకపోలేదు. పదిహేను రూపాయలు అయితే ఇస్తాం, లేకపోతే లేదు.
అటు
అరే బాబు, మనం చేసేదే లంగ పని. మేము అన్న రేటుకు నువ్వు తీసుకుంటేనే, లేకపోయింది అంటే మాత్రం బయట ఇదే అయింది అంటే బాగా దెబ్బలు కొడతారు. నువ్వు అన్న రేటుగా నువ్వు తీసుకో.
దెబ్బలు కాదు, కుక్కను కొట్టినట్టు కొడతారు. సర్పంచ్ ఫోన్ చేస్తా, కుక్కను కొట్టినట్టు కొడతారు. సర్పంచ్ ఫోన్ చేస్తా.
అబ్బా మీరు ఇట్లా బెదిరిస్తారు ఇక ఫోన్ ఇక పదమూడు రూపాయలు ఇస్తానే, అంత నుంచి నాకు నా నుంచి కాని పని ఇక.
నీ నుంచి కాదంటే మేము నమ్ముతామా?
పదిహేను రూపాయలు ఇస్తావా, సంచి గుంజుకొని ఫోన్ చేయమంటావా? సర్పంచ్ సర్పంచ్ గుంజుకొని ఇప్పుడే ఫోన్ చేస్తా.
అదే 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 మీ మీరు అన్నంత రేట్ అవుతా, తీసుకురాపోండి తీసుకురాపోండి ఇక.
మరి షాప్ ఇచ్చుకుంటావా
ఓకే ఓకే సరే సరే, మీ అన్నంత రేట్ ఇక తీసుకురాపోండి, తొందర తీసుకుపోవాలి.
తెత్తంగా నాకు మరి.
ఆగుతా పో పో పోయి తొందర తీసుకురాపోండి, ఇక్కడే ఉంటా. బియ్యం తీసుకురానికి లోపలికి వెళ్ళి కదా, నిజంగా దొరకబట్టేసేటట్టున్నారు, పోవాలి.
ఆ బియ్యం తీసుకుంటే ఆయన పోతాండా?
ఆడు రాని, ఆడు ఉరుకుతాండు. ఇంకోసారి రాని అని సంగతి చెప్తా.
పోయినోడు మళ్ళీ వస్తాడా? ఇంకేమొస్తాడు?
ఏంది చేతి ఇదేనా చక్కదనం?
రామదా.
మాకు వచ్చినట్టే నేను చూసినా కానీ
ఏం పేరమ్మా నీ పేరు?
చూసుకోరాదు. నాకు వస్తుందా పేరు ఇంగ్లీష్లో హిందీలో వస్తుందా పేరు ఇంగ్లీష్లో హిందీలో?
మల్లమ్మా మీరేనా? మీ ఆయన పేరు రాజయ్యనా?
పోతారు చక్కగా నాలే రేషన్ పోతారప్ప.
ఏ బరాబర్ మీరు బరాబర్. బియ్యం వద్దా?
మరి ఎన్ని పోతావు?
ఎన్ని కిలోలు కావాలి?
ఎన్ని పోతావు? ఆరా ఆరు కిలోలు పోతే నువ్వు ఐదు కిలోలు ఉంటావు.
కుటుంబానికి ఐదు కిలోలు వస్తుంది.
కొత్త ఏమారాలి, కొత్త ఏమారాలి. బియ్యం అద్దంటే పైసలు ఎన్ని ఇస్తావు?
ప్రభుత్వము బియ్యమే ఇస్తుంది, పైసలు ఇయ్యదు.
ఎన్ని కిలోలు?
మీరు బియ్యం తినాలి ఉన్నారు.
పది పద్దెనిమిది పంతొమ్మిది రూపాయల బియ్యం కిలో తీసుకుంటాను. ఏంటంటే ఎన్ని కిలోలు నాకు
ప్రభుత్వం బియ్యమే ఇస్తుందమ్మా, పైసలు ఇయ్యది.
ఇయ్యాలి లేదు. అలా మరి ఎందుకు వస్తాను? నేను ఇక్కడ పట్టిస్తామని, నేను ఇక్కడ పట్టిస్తామని నువ్వు బాగా నక్కరాలు చేస్తున్నావు. నక్కరాలు చేస్తాంటే
అబ్బో అవ్వ బాగానే ఉన్నది.
కానీ బియ్యం పోతే కిలో సంతకం ఇవ్వమంటావా? ఈ దొంగ లెక్కలు కాకపోతే ఏంటి? ఈ దొంగ లెక్కలు కాకపోతే ఏంటి? అందులో బియ్యం పోతే ఇక్కడ దొంగతనం ఇక్కడ అమ్ముకుంటావా? నేను మాత్రం బట్టి అయిపోతే చూడు, నేనే వచ్చి నేనే భారతదేశాన్ని కాపాడు. నేను మాత్రం బట్టి అయిపోతే చూడు, నేనే వచ్చి నేనే భారతదేశాన్ని కాపాడాలి. ఏంది ప్రభుత్వం ఎవరిది అనుకుంటారు? భారతదేశం ఎవరిది అనుకుంటారు? వందాలని నీ మనసులో మరి పద్దెనిమిది పంతొమ్మిది రూపాయలు కిలో అమ్ముకుంటారు.
ఓ అమ్మా అట్లా ఏడమ్మా, అట్లా కాదు, దొంగ లెక్కలు కాదు అంతా. ప్రభుత్వం లెక్క చెప్పేది అంతా. ప్రభుత్వ సంస్థ ఇక్కడ ఇది.
ఏది మరి? ఏది మరి?
అరే ప్రభుత్వం ఇప్పుడు మీకు మీరు ఆధార్ కార్డు పట్టుకొచ్చింది ఆధార్ కార్డు, మీకు కుటుంబానికి ఐదు కిలోల బియ్యం మేము పోతాం ప్రభుత్వం ధరకే.
ఇంకో కిలో ఇంకో కిలో నువ్వు బత్తలు పెట్టుకుంటావా? ఇంకో కిలో నువ్వు బత్తలు పెట్టుకుంటావా? ఆరు కిలోలు వచ్చేది అయితే మొన్న మెరగలా వచ్చినాయి బియ్యంలో. మరి ఎట్లా కళ్ళు కనబడుతున్నావు?
కిలో బియ్యాలల్లా ఒక పది పెరుగులు వస్తే ఏం కాదమ్మా, అత్తే అమ్మా నువ్వు నీతో పెద్ద గోసేనా నాకు, నేను ఇంటికి తీసుకొచ్చి ఎత్తపో భర్త
మా వేసినట్టే నువ్వు నేను చూసినా కానీ ఎన్నడు బిడ్డ ఇస్తున్నా మంచిగా అయినా కానీ చేస్తాను.
ఎత్తపో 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 అమ్మ, నువ్వు మెల్లగా నడుచుకున్నావో, నువ్వు ముసలోని మంచిగా చూసుకోపో.
పోతాను
నీకోసం ముసలోని రెండు కిలోలు ఎక్కువ ఎత్తపో. పో
పోతాను బిడ్డ మరి.
పోయిరా, మెల్ల మెల్ల జాగ్రత్త.
అబ్బో బేదర్.
ఏ ఆగు, నేను
ఆగే
మామూలు ఏ కూరగాయల మార్కెట్ అనుకున్నారా? మెల్ల ఉపయోగించుకోవాలి రాని, మా ఉన్నాయి బియ్యం పోతా మాట ఆగు, నువ్వు ఎక్కువనే పోతా.
ఆగే, నేను పోతా.
ఆగే ఆగే నేను పోతా ఆగే. ఆడ అవతల సారు పోతారట, నేను పొద్దున ఎప్పుడో వెళ్ళినా. స్వామి ఎప్పుడు బియ్యం పోయింది నాకు. నా పేరు శిరీష, చూడు నన్ను ఉంటారు.
నువ్వు ఆ మొక్కమే పెట్టకమ్మ సంచి బియ్యం నా మీద నెత్తి మీద లేవు, ఎక్కడ ఉన్నాయి. సంతకం పెట్టి ఇక్కడ పేరు రాసి సంతకం పెడితే ఆడ పోతారు. ఎన్ని కిలోలు కావాలి?
పిల్లలన్నీ నీకు తెలియడా? మంచికి ఎంత వస్తాయో ఆరు కిలోలు పోయి స్వామి.
ఏం పేరు నీ పేరు రేపు?
శిరీష.
దొబ్బుకుంటా దొబ్బుకుంటా వచ్చింది దరిద్రం ముఖం పోరు, ఆగనే ఆగుతలేదు పోతున్న వారికి. నువ్వు ఆగే, ఏ ఆగే, నాకు తొందర పోయని. మా ఇంట్లో కుక్క ఒకతే ఉన్నది, మనుషులు ఎవరు లేకపోతే బెంగటిల్తుంది. నాకు పోయి ఫస్ట్.
అయ్యో నువ్వు నీ కుక్క, నువ్వు నీ కుక్క.
అంటే మీ ఇద్దరికే పనులు ఉన్నాయా? మాకు లేవనుకుంటున్నా. అదే సర్వర్ ఒకటి ఎప్పుడు బిజీ బిజీ వచ్చి వాడైతుంది. ఒకరు కొడితే పది నిమిషాలు గంట పడుతుంది ఒకటి.
మనం అత్తనే ఇట్లా చేస్తాడు ఈ సామి,
మనం వస్తేనే గిట్ల చేస్తాడే స్వామి, ఎప్పుడింతే.
ఎప్పుడు ఇంతే.
వీళ్ళు మారయ్యా. సర్వర్ బిజీ ఉంటే నేనేం చేస్తా? ఏ అమ్మాయి సంతకం పెట్టండి.
కొత్త బుక్క సామి,
కాదు ఇప్పుడే అడకొచ్చిన పక్క ఇంట్లో.
మంచిగా మాట్లాడినా కసిరించుకుంటా కసిరించుకుంటా మాట్లాడతాడు.
నీకు ఇస్తారు కానీ గవర్నమెంట్ వాళ్ళు బుక్కులు లేవు అంటే చిన్న.
ఇప్పుడు ఎందుకు వచ్చినావు స్వామి నువ్వు? అందరు చూస్తారు, పో పో పో.
ఏ ఎప్పుడు వస్తుంది సాయి మనం చేసే జీరో దందా? ఎప్పుడు వస్తుంది సాయి మనం చేసే జీరో దందా?
ఏ స్వామి ఇప్పుడు ఎందుకు వచ్చినావు స్వామి? చూస్తే ఎట్లా నువ్వు? పో పో పో, మళ్ళీ ఫోన్ చేస్తా.
మనం చేసేదే జీరో దందా, అందరికి తెలియదా? నువ్వు పోతానని నేను అక్కడ కొంటానా అయిపోయింది.
అరే స్వామి, కోవిడ్లో చూస్తారు, మనం మనం చేసే దందా బయట పడితే స్వామి. సరే కానీ ఎన్ని జమ చేసినావు?
ఏ ఏడా స్వామి ఎన్ని కింటాలు? నేను రేట్ అంటే వాళ్ళు రేట్ అంటారు, నేను పది అంటారు పదిహేను అంటారు. ఓ అసలు కింటాలే జామ్ అయితే లేదు, పది కింటాలు కూడా కాలేదు స్వామి.
ఓ రూపాయి ఆటో ఇటో బేరం చేసుకొని రా. ఇట్లయితే దండ కష్టమే స్వామి, నేను వేటలో చూసుకుంటా.
అబ్బా గట్ల అనకు స్వామి, ఈసారి పోయి ఎట్లయితే అట్లా అట్లనే తీసుకొని వస్తావు, రూపాయి అటు ఇటు అయినా మంచిది ఇక.
ఓకే
సరే తీసుకుని వస్తా మరి.
అవునే శిరీష, నువ్వన్నది నిజమైందే. వీళ్ళన్ని దొంగ పనులు ఎత్తాలి ఇక్కడ ఉండి రేషన్ బియ్యంతో.
పోలీసు వాళ్ళకి ఫోన్ చేద్దామని.
ఇక్కడ అద్దే గట్టెటు పోయి మెల్లగా పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి అప్పగిద్దాం పాలని. అని పోతే ఎట్లా ఎగురుతాండు స్వామి, ఈడ సంతకం పెట్టు గంత ఎత్తాండు, అన్ని దొంగ పనులే.
మనకొచ్చే బియ్యం పోయడానికి ఇదంతా ఎత్తాడు.
వాళ్ళు మాట్లాడుకున్న ఇన్నది కాబట్టి ఇప్పుడు చెప్పుదాం పా, పోయి పోలీసు వాళ్ళకి ఫోన్ చేద్దాం పా, అటు ఇటు పోయి చేద్దాం పా.
చెప్పాలి సంగతి చెప్పాలి. చెయ్యి చెయ్యి చెప్పండి, చెయ్యి ఫోన్ చెయ్యి.
ఆగరాదు, ఆవే ఆగుతలేదా చేసే వరకు కూడా. Hello police station
అవును చెప్పమ్మా.
సార్, ఇక్కడ మా ఊర్లో రేషన్ బియ్యం అమ్ముకుంటారు సార్.
అవునా,
డీలరును ఇంకొక ఆయన, వాళ్ళిద్దరు మాట్లాడుకోగా మేము విన్నాం సార్ గోడ పక్కకుండి.
ఏ ఊరమ్మా మీది?
మాది చింతకాయలపాలెం సార్.
ఓకే అమ్మా, నేను చూసుకుంటాలే.
బియ్యం బియ్యం కొంటాం, బియ్యం బియ్యం కొంటామమ్మా, బియ్యం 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 బియ్యం.
సరే.
ఏ బియ్యం అయినా కొంటావా?
ఓన్లీ రేషన్ బియ్యం కొంటాం స్వామి, నూకలు తక్కువ, రేషన్ బియ్యమే బాగా కొంటాం మేము.
నూకలు కొనవా? రేషన్ బియ్యం కొంటావా? రే ఉన్నాయి బాగానే, కానీ రేషన్ బియ్యం అమ్ముతారా ఎవరన్నా?
ఎన్ని కిలోలు ఉన్నాయి స్వామి? ఏ మా డీలర్కి అమ్ముతాం మేము.
అంతేనా? ఊళ్ళో కూడా బాగానే జరుగుతుంది అయితే.
ఏ ఫుల్లు మా డీలరే దగ్గర ఉండి నన్ను నడిపిస్తాడు.
ఎంత ఇస్తారే కిలోకు?
కిలోకు పది రూపాయలు కానీ పదిహేను పదిహేను అంటారు.
అవునా, అది బాగానే జమ చేసినావు నువ్వు.
కిలోకు పది రూపాయలే కానీ పదిహేను పదిహేను అంటారు.
పదిహేను పదిహేను. మీరు ఏం చేస్తారు అవి?
ఉన్నాయా అన్న? అవి మళ్ళీ మేము రూపాయి రెండు రూపాయలు తీసుకుని వేరే కాడ అమ్ముతాం.
అంతేనా?
తినరు ఇక వాటిని,
ఏ మేము తినాం స్వామి, ఇక్కడ కొని అక్కడ వేరే కాడ అమ్ముడే.
అంతేనా?
కిలో రూపాయి చూసుకొని అమ్మి పడే. ఎన్ని కిలోలు ఉన్నాయి స్వామి మీ దగ్గర?
ఎన్ని కిలోలు ఉన్నాయి సార్ మన దగ్గర? బాగానే వెళ్తాయి ఇక.
ముప్పై ఐదు నుంచి నలభై ఐదు సార్.
మరి బాగున్నాయంటే చెప్పండి, ఆటో తీసుకొస్తా.
జనాల దగ్గర తీసుకుపోయి జనాలు తినమని ఇస్తాను గవర్నమెంట్, కానీ మీరు ఇట్లా తీసుకుపోయి అమ్ముడు ఎట్లా?
వాళ్ళు అమ్ముతారు, మేము కొంటాను. అమ్మేటోళ్ళు ఉంటే కొనేటోళ్ళు తరువా, అమ్మేటోళ్ళు ఉంటే కొనేటోళ్ళు తరువా.
రోజుకి ఎంత సంపాదిస్తారా మీరు?
ఇక అన్ని తిరిగాక పోగా ఒక రెండు వేలు ఉంటాయి అన్న.
రెండు వేలు అంటే ఏ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా రెండు వేలు ఉంటారో
రోజుకు రెండు నెలలు అంటే మరి నెలకు మంచిగా సంపాదిస్తారు స్వామి మీరు.
మరి అట్లా తిరుగుతాం మేము మరి.
సంపాదిస్తారు. అట్లా
ఇవి అయ్యేనా?
అవే అవే. ఏమైంది స్వామి, మీరు తెమ్మంటే తెత్తలేరు అప్పటి సార్, నా దిక్కే చూసుకుంటుంటారు
ఏం లేదు కానీ మాది ఏం లేదు, పోలీస్ స్టేషన్లో ఉంటే ఒక ముప్పై ఐదు కిలోలు ఉన్నాయి, ఇస్తాం మీకే.
పోలీస్ స్టేషన్లో. ఇంతకు మీరు ఎవరు స్వామి?
నీ అనుకున్న స్వామి ఎస్ఐ నేను సిఐ, నీ అనుకున్న స్వామి ఎస్ఐ నేను సిఐ.
ఏం సార్ మాట్లాడు, ఎంతసేపు సార్ టైం వేస్ట్, మన టైం వేస్ట్ అవుతుంది.
పోయి థర్డ్ డిగ్రీ ఎక్కించావు అనుకో, ఈడీ నేను అనుకున్న అందరూ బయటకు.
ఇంతకీ ఇంతకు మీరు పోలీసు వాళ్ళ?
మరి లేకపోతే నీకు బియ్యం అమ్మడానికి వస్తా ఉంటావా? లేకపోతే నీకు బియ్యం అమ్మడానికి వస్తా ఉంటావా? నాడు మండలి నుంచి
గవర్నమెంట్ తినడానికి ఇస్తే మీరు ఇట్లా అమ్ముకొని మీ జనాల్ని ఇట్లా ఎందుకు చేస్తారు నాకు?
సరే,
ఇప్పటిదాకా నా దగ్గర అన్ని వివరాలు తెలుసుకున్నారా?
నడు నడు దిగు.
మండలి నుంచి కంప్లైంట్ వచ్చింది. దిగో బయట.
అయ్యో సార్ సార్ ఇంకా నేను కొనలేదు సార్, ఇప్పుడే స్టార్టింగ్ సార్, ఇంకా డబ్బులు కూడా ఏం రాలేదు సార్.
నిన్ను వదిలిపెడితే ఇంకో బిల్డింగ్ కూడా కడతావు.
ఏ నేను కట్టే సార్, అరే వదిలిపెట్టాను సార్.
అడుగు
అరే అరే పిల్లలు పిల్లలు ఉన్న వాళ్ళు సార్.
లేదు సార్, నడు నడు పట్టు పట్టుకపోని.
పని చేసేటప్పుడు తెలియదా పిల్లలు?
అరే
ఇంకా బియ్యం అమ్ముకుంటారు ఎవరన్నా?
ఇదేం పని సార్? గవర్నమెంట్ తినమని ఇస్తే మీకు ఇదేం పని?
అలా కాదు సార్, నన్ను పట్టుకుని అమ్మేటోళ్ళని పట్టుకోరా సార్.
లే లేవాటు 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 లేవాటాను సార్, లేవాటు లేవాటు.
అరే అద్దు సార్, అయ్యో బియ్యం దందా పోతానే, అయ్యో బియ్యం దందా పోతా, ఇంకోసారి బియ్యం దందా చేయ సార్, అయ్యో ఇంకోసారి బియ్యం దందా చేయ సార్. కూరగాయలు అమ్ముకుంటు సార్, బీరకాయ ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ అమ్ముకుంటు సార్. అయ్యో అద్దు సార్, బీరకాయ ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ అమ్ముకుంటు సార్. అయ్యో అద్దు సార్.